అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ cm Chandrababu Naidu గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక కొత్త పింఛన్లకు సంబంధించి నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో cm Chandrababu Naidu గారు అదిరిపోయే భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. ఇక ఈ కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు. ఇక ఈ కొత్త పింఛన్లకు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎక్కడికి వెళ్ళి దరఖాస్తు చేసుకోవాలి అనే వివరాలు అయితే తెలియజేస్తాను. అలాగే మనకు ఒకే రేషన్ కార్డు మీద 2 పెన్షన్లు ఇస్తారా ఇవ్వరా అనేది కూడా మీకు క్లారిటీ అయితే ఇస్తాను. ఈ వీడియోలో మనకు సీఎం గారు అయితే చెప్పడం జరిగింది, ఒకే రేషన్ కార్డు పైన 2 పెన్షన్ల అంశాన్ని పరిశీలిస్తున్నామని ఆయన గతంలో చెప్పారు. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్ లో ఈ అంశం పైన చర్చ అయితే జరిగింది. ఇక కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు ఎలా అప్లై చేసుకోవాలి, ఇక 50 ఏళ్ల పింఛన్కు అవకాశం ఇచ్చారా లేదా, అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అప్లికేషన్ వేసుకోవడానికి అవకాశం ఉందా లేదా, గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఏం చెప్తున్నారు, ఈ పెన్షన్ల కోసం వెళ్తే రేషన్ కార్డుల కోసం వెళ్తే ఏం చెప్తున్నారు అనే విషయాన్ని మీకు ఇక్కడ నేను వీడియోలో అయితే క్లారిటీగా తెలియజేస్తానండి. చాలా ఇంపార్టెంట్ వీడియో. పెన్షన్ అనేది ఒక నెల 2 రోజులు వచ్చి ఆగిపోయేది కాదు, జీవితాంతం వస్తుంది, లైఫ్ లాంగ్ వస్తుంది. కాబట్టి పెన్షన్లకు సంబంధించిన ప్రతి అప్డేట్ ను కూడా మీరు క్షుణ్ణంగా తెలుసుకోండి. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీరు వీడియోను లాస్ట్ వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. చాలా మంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో కిందనే ఉంటుంది ఈ విధంగా లైక్ బటన్, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు, షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి వీడియోలో కూడా నేను మిమ్మల్ని రిక్వెస్ట్ గా అడుగుతున్నాను, లైక్ చేసి షేర్ చేయండి. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ ను ఏపీ ప్రభుత్వం ఎప్పటికప్పుడు తీసుకొస్తూనే ఉంటుంది, ఎప్పటికప్పుడు కొత్త పథకాల సమాచారాన్ని అందిస్తూనే ఉంటుంది. తప్పకుండా ఇలాంటి అప్డేట్స్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మరింత సమాచారాన్ని తెలుసుకుంటారు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 11 నెలల నుంచి కూడా కొత్త పింఛన్ల కోసం లబ్ధిదారులంతా కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. అంటే కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్నారన్నమాట. ఇదే కాకుండా మన cm Chandra Babu Naidu గారు ఎన్నికల మేనిఫెస్టోలో 50 సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని కూడా ఆయన గతంలో చెప్పడం జరిగింది. ఇక ఈ 50 ఏళ్ల పింఛన్ కోసం కూడా ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే నిన్న కేబినెట్ మీటింగ్ అయితే జరిగింది. ఈ కేబినెట్ మీటింగ్ లో cm Chandra Babu Naidu గారు ఏం చెప్పారు, ఈ యొక్క పథకాలకు సంబంధించి ఏ అప్డేట్ ఇచ్చారు, ఏంటి, మనకు పెన్షన్లకు అప్లికేషన్ విడుదలయ్యిందా లేదా, గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఏం చెప్తున్నారనేది చూస్తే రాష్ట్ర వ్యాప్తంగా ముఖ్యంగా మనకు cm Chandra Babu Naidu గారు ఇచ్చినటువంటి హామీని అయితే నిలబెట్టుకున్నారు. ఆయన తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం కల్పించారు ఈ పింఛన్లకు. ఇక పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవాలంటే 50 సంవత్సరాల నిండిన వాళ్ళైతే మనకు కేవలం బీసీ కులాలకు సంబంధించిన వారికి మాత్రమే ఈ 50 ఏళ్ల పింఛన్ ఇస్తామని cm Chandra Babu Naidu గారు అయితే చెప్పడం జరిగింది. కాబట్టి ఎవరైతే 50 ఏళ్ల పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలని ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా బీసీ కులాలకు సంబంధించిన వారైతే తప్పకుండా మీరు మీ యొక్క ఆధార్ కార్డులో వయసు అనేది 50 సంవత్సరాలు తప్పనిసరిగా ఉండాలి. ఇక ఏ ఏ దరఖాస్తులు, ఏ ఏ పత్రాలు, ఏ ఏ జిరాక్స్లు కావాలని చూస్తే మీరు అప్లై చేసుకోవడానికి తప్పకుండా 50 ఏళ్ల పింఛన్కు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తున్న వారు 100% మనకు రేషన్ కార్డు అనేది కలిగి ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, అలాగే క్యాస్ట్ సర్టిఫికెట్ ఉండాలి, ఇన్కమ్ సర్టిఫికెట్ ఉండాలి, 6 నెలల కరెంటు బిల్ అనేది తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా ఉంటేనే మీకు ఈ కొత్త పింఛన్కు 50 ఏళ్ల పింఛన్కు మీరు దరఖాస్తు చేసుకోవడానికి అర్హత సాధించినట్టు. ఇక ఈ పత్రాలన్నీ కూడా మీరు రెడీగా పెట్టుకోండి. మీకు అప్లై చేసుకోవడానికి ఎప్పటి నుంచి అప్లికేషన్ ఓపెన్ అవుతుంది అనేది కూడా నేను చెప్తాను. ఇక అంతేకాకుండా 50 ఏళ్ల పింఛనే కాకుండా వృద్ధాప్య పింఛన్ కానీ, వితంతు పింఛన్ కానీ, వికలాంగుల పింఛన్ కూడా లబ్ధిదారులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. వారు కూడా ముఖ్యంగా ఈ 3 కేటగిరీల పెన్షన్లు చాలా ఇంపార్టెంట్ అయినవి. ఇక వృద్ధాప్య పింఛన్కు దరఖాస్తు చేసుకోవాలంటే తప్పకుండా వృద్ధాప్య పింఛన్కు దరఖాస్తు చేసుకోవాల్సిన వారు మీకు రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, అలాగే మనకు ఈ యొక్క కరెంట్ బిల్ ఉండాలి, అలాగే మనకు క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు ఉండాలన్నమాట. క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు అవసరం లేకపోయినా కూడా మీరు తీసి పెట్టుకోండి. ఏ టైంలో ఏ సర్టిఫికెట్ అడుగుతారనేది మనం చెప్పలేం కాబట్టి మీరు ఈ సర్టిఫికెట్లు అనేది జాగ్రత్తగా తీసి పెట్టుకోండి. ఇక దీంతో పాటు మనకు మీకు ఆధార్ కార్డులో 60 సంవత్సరాల వయసు అనేది ఉండాలి. 60 సంవత్సరాలకే మనకు వృద్ధాప్య పెన్షన్ అయితే ఇస్తారు. ఇక వితంతు పెన్షన్ కి అయితే మీరు వితంతు పెన్షన్ కి అప్లై చేసుకోవాలంటే వితంతు పెన్షన్లు మాత్రం ప్రతి నెల కూడా ఇస్తారండి కొత్త పెన్షన్లు. మిగిలిన వారికి అవకాశం లేదు, కానీ ఒక వితంతు పెన్షన్ కి మాత్రం, ఎందుకంటే భర్తలు చనిపోయి వారు పాపం ఆర్థికంగా ఇబ్బంది పడుతూ ఉంటారు కాబట్టి వారికి మహిళలకు చేయూతనివ్వాలనే ఉద్దేశంతో మన cm Chandra Babu Naidu గారు మహిళలకు, వితంతు మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా పెన్షన్ మంజూరు చేయాలి, కొత్త పెన్షన్ ఇవ్వాలని కూడా ఆయన ఆదేశాలు జారీ చేశారు అధికారులకు. కాబట్టి ఒక వితంతు మహిళలకు మాత్రం ప్రతి నెల పెన్షన్ వస్తుంది. ఇక మీరు అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, ఆధార్ అప్డేట్ హిస్టరీ ఉండాలి, మీ భర్త డెత్ సర్టిఫికెట్ ఉండాలంటే మరణ ధృవీకరణ పత్రం ఉండాలి, అలాగే క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు ఉండాలి, కరెంటు బిల్ ఉండాలి. ఇవన్నీ కూడా తప్పనిసరిగా ఉండాలన్నమాట. ఇవి మీరు సిద్ధంగా పెట్టుకోండి ఈ వితంతు పెన్షన్ కి అప్లై చేసుకోవాలనుకున్న వారికి. ఇక వికలాంగుల పెన్షన్ కూడా సేమ్ అండి. రేషన్ కార్డు ఉండాలి, ఆధార్ కార్డు ఉండాలి, మనకు వికలాంగులకు సంబంధించిన సదరం సర్టిఫికెట్ ఉండాలి. అలాగే సదరం సర్టిఫికెట్ లో కూడా 40% పైనే ఉండాలండి. వికలాంగత్వం 40% పైన ఉంటేనే మనకు వికలాంగత్వం ఉన్నట్టు మీకు పెన్షన్ వస్తుందన్నమాట. కాబట్టి ఇది గుర్తుంచుకోండి. సదరం ఐడి ఉండాలి, caste income certificate, current bill అనేది ఉండాలి. ఇవన్నీ కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఇక ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా లబ్ధిదారులందరూ ఏంటంటే మనకు గ్రామ వార్డు సచివాలయాలకైతే వెళ్తూ ఉన్నారు పెన్షన్కి అప్లై చేసుకోవడానికి, అలాగే కొత్త రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్తే అక్కడ వస్తున్నటువంటి సమాధానం ఏంటంటే మేము సచివాలయానికి వెళ్ళాం కానీ అక్కడ మాకు ఇన్ఫర్మేషన్ తెలియదు అంటున్నారు అనేసి అయితే చెప్తూ ఉన్నారనమాట. మనకు నిన్నటి నుంచే సర్వర్ ఓపెన్ అయిందని చెప్పడం జరిగింది, కానీ కొన్ని కారణాల వల్ల అయితే సర్వర్ అనేది ఓపెన్ కాలేదు. కాబట్టి ఈ రోజు, రేపు, ఎల్లుండి లోపు మీకు సర్వర్ అనేది క్లియర్ అయ్యి మన సీఎం గారు నిన్నటి రోజున చర్చించడం జరిగింది కేబినెట్ మీటింగ్ లో. ఇక ఆయన ఆదేశాల మేరకు సర్వర్ అనేది ఓపెన్ అవుతుంది. మీరు అప్పుడు వెళ్ళి గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు అప్లై చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే ఇంకా ఆప్షన్ అనేది అందుబాటులోకి రాలేదనే మనకు అధికారులు అయితే తెలియజేస్తున్నారనమాట, గ్రామ వార్డు సచివాలయ అధికారులు. ఇక దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రేషన్ కార్డు పైన 2 పెన్షన్లు ఇస్తారని చాలా మంది అడిగారు. ఇక గతంలో cm Chandra Babu నాయుడు గారు ఈ అంశాన్ని ప్రస్తావనకు తెచ్చారు. కానీ మనకు ఇంకా ఈ యొక్క ఒకే పెన్షన్ అంటే ఇప్పుడు ఇస్తున్నారు, మీరేంటి ఇస్తున్నారు కదా, మళ్ళీ మీరు ఒకే రేషన్ కార్డు పైన 2 పెన్షన్లు ఇస్తారని చెప్తున్నారు అనుకోవచ్చు. ఇక ఒకే రేషన్ కార్డు పైన 2 పెన్షన్లు అంటే ఒక వికలాంగ పెన్షన్, ఒక వితంతు పెన్షన్, లేకపోతే ఒక వృద్ధాప్య పెన్షన్, ఒక వికలాంగ పెన్షన్, ఈ విధంగా ఇస్తున్నారు. లేకపోతే ఇద్దరు వికలాంగులు ఉన్నా ఇద్దరు వికలాంగులకి ఇస్తారు పెన్షన్ అనేది. కానీ ఇక్కడ ఏంటంటే 2 వృద్ధాప్య పెన్షన్లు ఇస్తారని చాలా మంది చాలా కాలం నుంచి కూడా లబ్ధిదారులు ఎదురు చూస్తున్నారు. ఇక ఈ ఒకే కార్డు పైన 2 పెన్షన్లు ఇచ్చే అంశం పరిశీలనలో ఉంది. కాబట్టి ఈ అంశాన్ని ఇక ఈ 2 పెన్షన్ల అంశం ప్రస్తుత పరిశీలనలో ఉందండి. త్వరలోనే దీనికి కూడా గ్రీన్ సిగ్నల్ ఇస్తారని కూడా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇక వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి.